హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రాజుల స్టైల్లో అప్పాల చిక్కుడు కూర చేసుకుందాం. పొరుటుకొని మనకు పాదుకు కాసాయి అప్పాల చిక్కుడు. ఇందులో తెల్లవి కూడా ఉంటాయి, తెల్లవి ఇంకా టేస్టీగా ఉంటాయి. మా మనవడి చేత కోయించాను. ఆ కాయలు చూసి వాడు పొంగిపోయాడు. అందులో నేను కూర కోసం కొద్ది తీసుకొని శుభ్రం చేసుకొని ముక్కలు చేశాను. ఒక పావు కేజీ ఎన్నో ఉంటాయి. చిన్న ముక్కలుగా చేసుకొని కళాయి పెట్టుకొని ఆ కళాయిలో ఈ ముక్కలు, ముందుగా మనం చేసుకున్న ఉల్లి పేస్టు మన ఛానల్లో ఉంది చూడండి. ఓ 2 స్పూన్లు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా ఆయిలు, ఓ 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. వేసి కలుపుకోవాలి. మనం చికెన్ ఎలా పొరుట్టుకుంటామో అలాగే పొరుట్టుకోవాలి. ముక్క కొద్ది మెత్తబడిన దాకా ఉడికించుకొని, అంటే ఆ పచ్చివాసన కొద్ది పోయిందాకా ఉంచుకొని ఒకసారి మూత పెట్టారంటే చిన్నది మగ్గుతుంది, ఆ పసర వాసన పోతుంది అన్నమాట. అప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని ఉడకనివ్వాలి. అలా పొరుట్టుకున్నారంటే కూర చాలా బాగుంటుంది. అలా ఉడకనిచ్చి మనం చికెన్లాగే అనుకోండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ముక్క కొద్ది మెత్తపడిన దాకా ఉంచుకొని స్టవ్ కట్టేసుకోవాలి. మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఉల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని, ఎందుకంటే పొరింటి దాంట్లో కొద్దిగా జ్యూస్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. కొద్దిగా పసుపు, దీనికి సరిపడినంత ఉప్పు, అంటే ఈ ఉల్లికి సరిపడినంత ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ముందుకుంటే ఆ పొరుట్లో వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువైపోతుంది, చూసుకోవాలి. ఉల్లి బాగా వేగనిచ్చి అప్పుడు ఈ ముక్కలు తీసుకొని చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ ముక్కలు కొద్దిగా వేగనిచ్చి అందులో ఉన్న జ్యూస్ని కూడా వేసేసుకోవచ్చు. నేను కొద్దిగా చేశాను కాబట్టి కొద్ది కొద్ది జ్యూస్ వచ్చింది. ఇప్పుడు అది బాగా వేగనిచ్చి ఆ పచ్చివాసన అంతా పోయిందాకా వేగనిచ్చి ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకున్నారంటే సరిపోతాయి. ఎందుకంటే ముక్క ఉడికింది కాబట్టి. ఉప్పు కారాలు చాలపోతే వేసుకోండి. నేను ఇందులో మసాలా ఉల్లి పేస్ట్లో వేసాను కాబట్టి ఇందులో వేయలేదు. కారం చాలపోతే కారపొడి వేసుకోండి. దగ్గర పడిన దాకా ఉంచుకొని దించేసుకోవడమే. అప్పాల చిక్కుడుతో కూర రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలాగుందో చూద్దాం రండి. మంచి మంచి recipes పెడతాను, చూడండి. మా ఛానల్ ఫాలో అవ్వండి.